Laven King tablets oil and shilajit లేహ్యం. ఇప్పుడు ప్రతి పురుషుడు కింగ్ లాగా జీవించండి. ఇప్పటి రోజుల్లో పని ఒత్తిడి, ఆహార అలవాట్లు, వేగమైన జీవనశైలి కారణంగా యుక్త వయసులోనే చాలా మంది పురుషులు సంపూర్ణ సంసార జీవితం ఆస్వాదించలేకపోతున్నారు. అంగస్తంభన, శీఘ్రస్ఖలనం, బలహీనత ఇవన్నీ పురుషుల్లో పెరుగుతున్న సాధారణ సమస్యలుగా మారాయి. కానీ ఆందోళన అవసరం లేదు. వంద శాతం సురక్షితమైన, సైడ్ ఎఫెక్ట్ లేని ఆయుర్వేద పరిష్కారం మీకోసం ఉంది. ప్రధానంగా స్వర్ణభస్మం, బంగారం, అశ్వగంధ, సఫేద్ ముసలి, లోహ భస్మం, కాళీ ముసలి, లవంగం, వంగ భస్మం, శిలాజిత్ ఇంకా ఎన్నో సహజ మూలికలతో తయారైన laven king tablets, oil amp, shilajit లేహ్యం మీకు శక్తి, సహనం, సంతృప్తిని తిరిగి ఇస్తాయి. వాడిన మొదటి రోజు నుంచే ఫలితం. మీకున్న లైంగిక సమస్యల కోసం మా వద్ద ఆయుర్వేదిక్ డాక్టర్లతో మాట్లాడండి. అవసరమైతే మీకోసం ప్రత్యేకంగా మెడిసిన్ తయారు చేస్తాము. మీ సమస్య ఏదైనా దానికి సరైన పరిష్కారం చూపిస్తాము. మా లక్ష్యం మీ ఆరోగ్యం, మీ ఆనందం.